VVD NEWS TV ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై. VVD న్యూస్ కి స్పందన, సమస్యకు పరిష్కారం. VVD న్యూస్ బుల్టెన్ బయటకు వచ్చిన గంటలోనే సమస్యకు పరిష్కారం. స్పందించిన నంద్యాల government medical college principal. Contract lab technician మహిళా ఉద్యోగికి వర్క్ అడ్జస్ట్మెంట్ బేస్ పైన ఫిజియాలజీ డిపార్ట్మెంట్ కు విధుల నిర్వహణ ఆర్డర్. త్వరితగతిన స్పందించిన నంద్యాల government medical college principal madam గారికి ధన్యవాదాలు తెలియజేసిన ఏపీ స్టేట్ మరియు డిస్ట్రిక్ట్ ల్యాబ్ అసోసియేషన్ లీడర్స్. పరిష్కారం వైపు స్పందించిన నంద్యాల గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి మా VVD న్యూస్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మీది సమస్య, మాది పరిష్కార అన్వేషణ. సంప్రదించండి V V D News T V nine three nine two three eight eight three seven nine.
VVD news టీవీకి స్వాగతం.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఒక మహిళా ఉద్యోగిపై అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగపరమైన వేధింపులకు గురి చేస్తున్నాడని ఆ సదరు మహిళ ఆరోపించడం జరిగింది. ఈ విషయంపై VVD NEWS TV కథనాన్ని ప్రసారం చేయడం జరిగింది. VVD NEWS TV కథనానికి స్పందించిన అధికారులు ఏం చర్యలు తీసుకున్నారు, ఏం చేశారని మనం ఈరోజు state wide lab technician president Raghubabu గారిని అడిగి తెలుసుకుందాం.
సార్ చెప్పండి, అసలు ఏం జరిగింది?
కవిత ల్యాబ్ టెక్నీషియన్ నిన్న కంప్లైంట్ చేయడం జరిగింది అసోసియేషన్కు. దానిపైన ఈరోజు ప్రిన్సిపాల్ గారితో మాట్లాడి ఆమెకు జరిగిన డ్యూటీ విషయంలో అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులపైన, డ్యూటీ రోస్టర్ విషయం పైన ప్రాబ్లమ్స్ ఉన్నట్లుగా ఆ అమ్మాయి లిఖితపూర్వకంగా కంప్లైంట్ జరగడం జరిగింది. ఆ కంప్లైంట్ అనుసరించి ప్రిన్సిపాల్ గారి దృష్టికి తీసుకెళ్తే మేడం వెంటనే స్పందించి ఆ డిపార్ట్మెంట్ చేంజ్ చేసి ఆ అమ్మాయికి ఉన్నటువంటి బాబుకున్న హెల్త్ సమస్య పైన ప్రిన్సిపాల్ గారు మంచిగా స్పందిస్తూ వేరే డిపార్ట్మెంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఆ అమ్మాయిని. సో ఈరోజు ఆ అమ్మాయి ఫార్మకాలజీ డిపార్ట్మెంట్కు జాయిన్ అవుతా ఉంది. ఈ వెంటనే మేడం స్పందించినందుకు మేడం గారికి మా అసోసియేషన్ తరపున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఆ, సార్, ఆ అమ్మాయి కవిత ఇష్యూని మేడం ఇంత త్వరగా రియాక్ట్ అయ్యి ఒక్క రోజులోనే ప- సమస్యను పరిష్కరించి క్లోజ్ చేశారు. తర్వాత ఆ అమ్మాయి కూడా సంతోషంగా ఫీల్ అయింది, ఆమె కూడా అగ్రి అయింది. సో అక్కడ ఇష్యూ క్లోజ్ అయిపోయింది. మేడంకి ముఖ్యంగా ఇంత తొందరగా రియాక్షన్ ఇచ్చినందుకు మేడంకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Good afternoon. నేను డాక్టర్ జయమ్మ, నంద్యాల మెడికల్ కాలేజీ ప్రిన్సిపల్ని మాట్లాడుతున్నాను. కవిత అనే ల్యాబ్ టెక్నీషియన్ది పొద్దున ఎలి ఎలిగేషన్ వచ్చింది. ఆ ప్రాబ్లం అదేం లేదండి, చిన్న మిస్అండర్స్టాండింగ్, ఫ్యాకల్టీకి ఆ అమ్మాయికి మధ్య జరిగిన మిస్అండర్స్టాండింగ్ వల్లే ఇదంతా జరిగింది. ఈ అమ్మాయిని నైట్ డ్యూటీస్ లేకుండా అమ్మాయి కోరిక ప్రకారం నేను వేరే డిపార్ట్మెంట్కి చేంజ్ చేశాను. ఆ ప్రాబ్లము సాల్వ్ అయిపోయినట్టే. ఇప్పుడు మాకేం ప్రాబ్లం ఏం లేదు. జస్ట్ మిస్అండర్స్టాండింగ్ ప్రాబ్లం వల్లే ఇంత గొడవ ఇంత జరిగిందండి, అంతే. ఇప్పుడు అదేం సిచ్యుయేషన్ మేము సాల్వ్ చేసేసాం.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.